హాయ్ హలో నమస్తే అండి, ఎలా ఉన్నారు? సో ఈ రోజైతే ఇంకో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. అదే అండి బంగాళదుంపతో దోశ. సో అదే అండి పొటాటోతో. సో ఇదైతే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయితే మనకు ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. మన దోశ అయితే ప్లేట్లో ఉంటుంది. సో అంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకన్నా ముందుగా చూస్తున్నారు కదా, పైన అయితే క్రంచీగా లోపలైతే సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో టమాటా చట్నీ పల్లీ చట్నీతో కానీ సూపర్ కాంబినేషను. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాము. సో దీనికైతే బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నాను, అదే అండి ఉప్మా రవ్వ. సో దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నాను. సో ఇలా కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. సో అలాగే ఒక చిన్న పొటాటోస్ అయితే రెండు అయితే తీసుకున్నాను, పచ్చివే, పైన పొట్టు తీసేసి ఇలా మిక్సీలో అయితే వేసుకోవాలన్నమాట. సో ఇలా మిక్సీ వాటర్ అయితే ఏం యాడ్ చేయకుండా మిక్సీ పట్టండి. వాటర్ యాడ్ చేస్తే ఏంటంటే మొత్తం మిక్స్ అవ్వక ముద్దలు ముద్దలుగా అయితే ఉంటుందన్నమాట. సో అందుకే తర్వాత అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. సో అయినా అప్పటికి నాకు కొన్ని ఉండలు అయితే వచ్చాయి, అవి అయితే తీసి పడేయండి. సో చూస్తున్నారు కదా, కొంచెం కలుపుకొని అయితే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోండి. అంతలోపు మన దగ్గర అయితే ఏమైతే వెజిటేబుల్స్ ఉన్నాయో అవన్నీ అయితే దోశలోకి వేసుకోవచ్చు అనమాట. ఊతప్పం అని కూడా అనొచ్చు. దాంట్లోకి అయితే వేసుకోవడానికి ఇవన్నీ అయితే చాప్ చేసి పక్కన పెట్టుకున్నాను. క్యారెట్, ఆనియన్, మిర్చి, అలాగే కొత్తిమీర, టమాటా. సో అలాగే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా సోడా ఉప్పు, అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను మళ్ళీ. సో వీటిని ఒకసారి మంచిగా కలుపుకున్నాక, మీకు ఒకవేళ ఊతప్పం పెనం ఉంటుంది కదా, అలా ఉన్నా కానీ ఆ పెనంలో మందంగా వేసుకోండి. టూ సైడ్స్ మంచిగా రోస్ట్ అవుతుందన్నమాట. నేనైతే దోశ పెనం మీదనే ఊతప్పంలాగా కొంచెం లావుగా వచ్చే వరకు అయితే వేసుకుంటున్నాను.
గట్టిగా.
కాదు, ఒక బిస్కెట్ డైలీ.
సో అంతే అండి దోశ ఇలా వేసుకొని ఆయిల్ అయితే అప్లై చేయాలి. పైన కూడా ఒకసారి ఆయిల్ వేసుకొని మూత అయితే పెట్టుకోండి. మూత పెట్టుకుంటేనే మనకు మొత్తం అనేది కుక్ అవుతుంది, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, పైన వరకు అయితే బ్రౌన్ కలర్లో క్రిస్పీగా అవ్వాలి. అలా అయితే మనకైతే దోశ ప్రిపేర్ అయిపోయినట్టే. సో నేనైతే లాస్ట్లో ప్రాసెస్ అనేది క్లియర్గా చూపించలేదు, బట్ మీకు చెప్పిన విధానం అయితే అర్థమైంది అనుకుంటున్నాను. సో దోశ అయ్యాగానే మూత పెట్టేసి ఆయిల్ వేసి మూత పెట్టేయండి. మీకైతే మంచిగా క్రిస్పీగా అయితే ప్రిపేర్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా బంగాళదుంపతోటి అలాగే ఉప్మా రవ్వతోటి అయితే మనకి దోశ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. సో మీకు ఈ రెసిపీ ఎలా నచ్చింది అనేది అయితే కామెంట్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you so much for watching అండి. Thank you, bye bye.